గౌరవ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు ఇప్పుడే సభా ప్రాంగణానికి వచ్చేసారు. స్వాగతం. ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుంది. స్వచ్ఛ సమన్వయం చేసిన సతీష్ కుమార్ ఐపీఎస్ గారు గౌరవ అతిథుల ముందు అట్టహాసంగా శకట ప్రదర్శన గావిస్తోంది. కిరాణా సరుకులు ఇవ్వగలిగినటువంటి రథమిది. ఇప్పుడు అందరూ మీరు వేదిక ముందు చూస్తున్నారు. గట్టిగా వీరికి చప్పట్లు. వినూత్నమైనటువంటి కార్యక్రమం. దీని ద్వారా మనకు గొప్ప సందేశం జమ చేయడం జరిగింది. మూడు వేల ఎనిమిది కోట్ల రూపాయల లబ్ధిదారుల ఖాతా నందు జమ. మ్యాపింగ్, డిజిటల్ ల్యాండ్ రికార్డ్స్ ప్రజలకు లభించే ప్రయోజనాలను అద్భుతంగా శకట ప్రదర్శన గావిస్తున్నారు. రెవెన్యూ క్లినిక్ వారు గౌరవ అతిథులు అభినందిస్తున్నారు. ముందస్తు అవగాహన సదస్సుల శాఖ వారు మిస్ట్ బుల్లెట్ వాటర్ ద్వారా అగ్ని ప్రమాద స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేయ మట్టి, నీరు, వృక్ష సంపద వంటి క్షీణించిన సహజ వనరులను సంరక్షించడం, అభివృద్ధి చేయడం ద్వారా పర్యావరణ సమతుల్య మీటర్లు వేగవంతమైన రవాణా సదుపాయాల కల్పన లక్ష్యంగా బీటీ రోడ్ల పనులు రోడ్లు మంజూరైన మొత్తం డెబ్బై మూడు కిలోమీటర్లు, పూర్తయిన పొడవు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు. అభివృద్ధి చేయడం గాను మూడు వందల పశువుల పాకాన్ని మంజూరు చేసి నిర్మాణం చేపట్టడం జరుగుతున్నది. ఇందుకు గాను ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడమైనది. పోలీస్ పరేడ్ గ్రౌండ్ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అద్భుత ప్రదర్శన గావించారు. వీరి పూర్వకంగా అభినందిస్తూ ఉన్నారు. వీరికి ఈ శాఖల వారికి తరువాతి డిడబ్ల్యూఎంఏ పంచాయతీరాజ్ అండ్ మరొక్క మారు జాతీయ పతాక ప్రదర్శన గావిస్తోంది. ఈ శాఖల మన ముఖ్య అతిథుల ముందు ప్రదర్శి గారు, సెకండ్ ఐసి are Ravikumar గారు వ్యవహరిస్తున్నారు. Parade commander second I C K Reddy Prasad గారు గారు వ్యవహరిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. హోమ్ గార్డ్ ప్లాటూన్ కమాండర్ గా R Gopal I C Girish eighth class Kotha Cheruvu వీరు వ్యవహరిస్తున్నారు.
विश्व प्रेम की ओढ़ चदरिया, सच्चे स्वर में गा।
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం అరవిరిసిన మందారం.
విశ్వానికి ఆధారం ఇదే మన భారతం.
ఫోటో దిగుతారు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్.